నమస్తే, welcome to Virat news. Rajendranagar నిధుల కొరత కారణంగా అన్ని అభివృద్ధి సంక్షేమ పథకాలు అమలు చేయలేకపోతున్నామని, అతి త్వరలో ప్రజలకు ఇచ్చిన అన్ని హామీలను నెరవేరుస్తామని స్పీకర్ గడ్డం ప్రసాద్ స్పష్టం చేశారు. రాజేంద్రనగర్ సర్కిల్లోని ప్రొఫెసర్ జయశంకర్ విశ్వవిద్యాలయంలో వ్యవసాయ విద్యార్థులతో తెలంగాణ స్పీకర్ గడ్డం ప్రసాద్ సమావేశమయ్యారు. యూనివర్సిటీలో జరుగుతున్న పరిశోధనలు, విద్యార్థుల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. యూనివర్సిటీ భూములు అన్యాక్రాంతం కాకుండా చూడాలని విద్యార్థులు స్పీకర్ గడ్డం ప్రసాద్ ను కోరారు. స్పీకర్ గడ్డం ప్రసాద్ మాట్లాడుతూ గత ప్రభుత్వం అడ్డగోలుగా అప్పులు చేసి తెలంగాణ ప్రభుత్వం అప్పుల కుప్పగా చేశారని అన్నారు. యూనివర్సిటీ భూములు కూడా అన్యాక్రాంతం కావడంలో కూడా గత ప్రభుత్వ నిర్లక్ష్యం ఉందని ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్, స్థానిక నాయకులు పాల్గొన్నారు.
చాలా షార్ప్ అండ్ షూటర్. మైలార్దేవ్పల్లి అధ్యక్షుడు.
వస్తున్నా, వస్తున్నా.
ఇంకా రాలేడా? చలో, నా చేతిలో
అన్నా?
అయితే ఇంకొక నా చేతిలో. తెలుసు సార్.
ఒక్క నిమిషం, మీరు అందరు ఇట్లా గుమిగూడితే నేను ఏం తీయలేను. ఏంటన్నా మమ్మల్ని బోనిస్తలేరు.
ఎలా మీరు
సీనా జర్ర భాయ్ సాబ్, పక్క జర్ర జర జరుగుతాను ఎందుకు? జర్ర జర్ర భాయ్ సాబ్, భాయ్ సాబ్ కొద్దిగా. సార్ శ్రీనివాస జర్ర పక్క జరుపుతావా శ్రీనివాస? జర్ర.
I request everybody, please remain seated. అందరికీ నమస్కారం. ఈ రోజు తెలంగాణ రాష్ట్ర గౌరవ శాసనసభ అధ్యక్షులు శ్రీ గడ్డం ప్రసాద్ కుమార్ గారిని అందరికీ స్వాగతం మరియు సుస్వాగతం.
వ్యవసాయ విశ్వవిద్యాలయం 60 వసంతాల వజ్రోత్సవ వేడుకలు.
ముందుగా మన వ్యవసాయ విశ్వవిద్యాలయం యొక్క మహత్తర ప్రయాణాన్ని గుర్తు చేసుకుంటూ అతిథులకి ఒక చిన్న వీడియో ప్రదర్శన
వ్యవసాయం భారతదేశం యొక్క సంస్కృతిలో భాగం, ముఖ్యమైన జీవనాధారం. అధిక శాతం జనాభాకు వ్యవసాయమే ప్రధాన జీవనోపాధి. హైదరాబాద్ రాష్ట్ర తొలి వ్యవసాయ శాఖ మంత్రి డాక్టర్ మర్రి చెన్నారెడ్డి గారి ఆకాంక్ష మేరకు భారత ఉపరాష్ట్రపతి డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు 19
కోరుతున్నాను.
I also request
వ్యవసాయ విశ్వవిద్యాలయానికి అంకురార్పణ జరిగింది. భారతదేశం హరిత విప్లవంలో భాగంగా ఆహార ధాన్యాల ఉత్పత్తిని పెంచి పెరుగుతున్న దేశ జనాభాకు సమృద్ధిగా ఆహారం అందించే క్రమంలో విశ్వవిద్యాలయాన్ని జూన్ 12వ తేదీ 1964వ సంవత్సరంలో ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ విశ్వవిద్యాలయం చట్టం 1963 ద్వారా ఈ విశ్వవిద్యాలయం అమెరికాలోని తొలి ల్యాండ్ గ్రాంట్ మోడల్ విశ్వవిద్యాలయమైన కాన్సాస్ రాష్ట్ర వ్యవసాయ విశ్వవిద్యాలయం భాగస్వామ్యంతో ఏర్పాటు చేసి అభివృద్ధి చేయడం జరిగింది. గౌరవ భారత రెండవ ప్రధానమంత్రి శ్రీ లాల్ బహదూర్ శాస్త్రి గారు 1965 సంవత్సరంలో లాంఛనంగా ప్రారంభించి
మనం కాపాడుకోవాలి. యూనివర్సిటీని ఏ విధంగా ముందు తీసుకోవాలి, ఆలోచన ముందు తీసుకోవడానికి ముఖ్యంగా యూనివర్సిటీ దీనికి విద్యార్థులకు మంచి పేరు ఉన్నది, చూస్తుంటాం మేమందరం కూడా. ఎండల్లా ట్రైనింగ్ ఉండి విద్యార్థులందరూ కూడా ఎంతో సుఖంగా కష్టంతో దీన్ని అందరూ కూడా ట్రైనింగ్ తీసుకొని రైతులకు ఏ విధంగా చేయాలనే ఆలోచనతో రైతులను ముందుకు తీసుకుపోవాలి, ఏ విధంగా తీసుకున్నారు. ఇక్కడ పెట్టిన పంటలన్నీ కూడా మందులు లేకుండా పంటలు పెడతాం, చాలా ఇది మనకు ఆనందం, చాలా సంతోషం. దీన్ని ఏ విధంగా తీసుకున్నారు రైతులకు అందరికీ బాగుందని చెప్పి ఈ రైతు సంఘం రైతు మీటింగ్ కూడా పెట్టి ప్రతి సంవత్సరం మీటింగ్ పెడుతూనే ఉంటాం, చెప్తూనే ఉంటాం. ఈ ప్రభుత్వం వచ్చినాక ఇంచుమించు 4-5 మాటలు ఇక్కడ మీటింగ్ పెట్టడం జరిగింది. ఎందుకంటే తుమ్మల నాగేశ్వరరావు గారు రావడం జరిగింది, శ్రీనివాసరెడ్డి గారు రావడం, శ్రీధర్ బాబు వీళ్ళందరూ కూడా వచ్చి ఈ సమస్యలను కూడా ఏమేమి ఉన్నాయో తీసుకుని చేయాలనే ఆలోచనతో ముందు తీసుకుని జానయ్య గారు కూడా వైస్ ఛాన్సలర్ గారు ఆయనకు ఒకటే, దీన్ని నేను ఒక హోదా అనేది కాదు, దీనికి ఒక మంచి పేరు అని ఆయన ఆలోచనతో ఉన్నాడు. ఆలోచన తగ్గట్టుగా ప్రభుత్వం తీసుకొని ఇలా ప్రసాదాన్ని మన స్పీకర్ గారు కూడా అదే కారణం. ఎందుకంటే ముఖ్యమంత్రి గారు
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభజన ప్రక్రియలో భాగంగా ఆచార్య జయశంకర్ గారి గౌరవ సూచకంగా ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ వ్యవసాయ తొలుత రాజేంద్రనగర్లో మొదలైన ఈ వ్యవసాయ విశ్వవిద్యాలయం నుండి మరో 5 వ్యవసాయ మరియు అనుబంధ విశ్వవిద్యాలయాలు ఏర్పడ్డాయి. తెలంగాణ రాష్ట్రంలో ప్రస్థానం తెలంగాణ వ్యవసాయ విశ్వవిద్యాలయం పరిధిలో 8 వ్యవసాయ కళాశాలలు, ఒక గృహ
ఏం చెప్పాలి? విశ్వవిద్యాలయం వైస్ ఛాన్సలర్ గారు బండా జానయ్య గారు నన్ను మరి స్థానిక శాసనసభ్యులను పిహెచ్డి స్టూడెంట్స్తోని ఇంట్రడక్షన్ కార్యక్రమాన్ని పెట్టడం జరిగింది. ఇంటరాక్షన్ కార్యక్రమాన్ని పెట్టడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో స్టూడెంట్స్ కానీ, టీచింగ్ స్టాఫ్ కానీ, నాన్ టీచింగ్ స్టాఫ్ కానీ ఎన్నో సమస్యలు మా దృష్టికి తీసుకొని వచ్చిండ్రు. తప్పకుండా ఆ సమస్యలన్నీ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు ఎనుముల రేవంత్ రెడ్డి గారి దృష్టికి తీసుకొని పోయి ఈ వ్యవసాయ విశ్వవిద్యాలయాన్ని పూర్వ వైభవం తీసుకువచ్చే ఉద్దేశం కాంగ్రెస్ పార్టీకి ఉన్నది కాబట్టి, ఎందుకంటే ఈ దేశంలో కానీ రాష్ట్రంలో కానీ వ్యవసాయ రంగం మీద కాంగ్రెస్ పార్టీకి ఉన్న ప్రేమ కానీ పట్టు కానీ ఇతర పార్టీలకు లేవు కాబట్టి తప్పకుండా స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో పూట ఏ విధంగా అయితే వ్యవసాయ రంగాన్ని కాపాడబడ్డదో అదేవిధంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో తప్పకుండా వ్యవసాయ రంగాన్ని కాపాడతాము, ఈ యూనివర్సిటీకి పూర్వ వైభవం తీసుకొని వస్తామని చెప్పేసి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you. Government నిర్ణయం అది. నేను పోయినాయంటే ప్రైవేట్ ఆక్రమించుకునే అన్ని మళ్ళీ వాపసు తీసుకుందాం అన్నది కరెక్ట్.
ఇప్పుడు వీసీ గారు చెప్తే
అది దాన్ని మళ్ళీ మీరు తప్పుదో పట్టియకుండా.